Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలు సంపూర్ణంగా ఆశీర్వదించి, మీరు రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు, మీ చేతుల్లోనైతేనే రాష్ట్రం భద్రంగా ఉంటుందని చెప్పి ఆనాడు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేయడానికే ప్రజలు తీర్పునియడం జరిగింది. కానీ గ్రేటర్ హైదరాబాద్లో ఆ రోజు మనకిద్దరే ఎమ్మెల్యేలు ఉండే, ఒకరు పద్మారావు గారు, మరొకరు మల్కాజ్గిరిలో కనకారెడ్డి గారు. కానీ హైదరాబాద్ ప్రజలు ఎంత గొప్పవారంటే ఎన్నిక అయిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కేవలం ఆరు నెలల్లోనే కరెంటు సమస్యను పరిష్కారం చేసి అప్పటిదాకా ఇంటింటా ఉన్న ఇన్వర్టర్లు, ప్రతి అపార్ట్మెంట్లో ఉండే జనరేటర్లు, ప్రతి జిరాక్స్ సెంటర్లో కూడా కనబడే మరి ఇన్వర్టర్లన్నింటినీ కూడా మాయం చేసి ఆరు నెలల్లోనే కరెంటు సమస్య పరిష్కారం చేసి ఆంధ్ర తెలంగాణ కాదు, హైదరాబాద్ అంటే మొత్తం మినీ భారతదేశం. ఇక్కడ లేని వాళ్ళు ఎవరు లేరు. ఆంధ్ర నుండి ఉన్నారు, తెలంగాణ నుండి ఉన్నారు, కర్ణాటక నుండి ఉన్నారు, పంజాబ్, గుజరాత్ అన్ని రాష్ట్రాల నుండి కూడా ఇక్కడికి వచ్చి ప్రజలు స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. కాబట్టి మినీ భారతదేశం లాంటి హైదరాబాద్, అందులో ముఖ్యంగా మినీ భారతదేశం లాంటి శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఎక్కడ ఒక చిన్న పంచాయతీ లేకుండా మరి బ్రహ్మాండంగా ప్రభుత్వాన్ని శాంతి భద్రతల సమస్య నడుపుకో అనే సమస్యలే లేకుండా నడిపినందుకు కరెక్ట్ గా పది పదకొండు నెలల్లోనే రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పది పదకొండు నెలల్లోనే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ వస్తే అప్పటిదాకా ఇద్దరే ఎమ్మెల్యేలు ఉన్న టీఆర్ఎస్ పార్టీకి వంద కార్పొరేటర్ సీట్లు ఇచ్చింది ఇదే హైదరాబాద్ ప్రజల మాట నేను గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు రెండు వేల పదిహేనులో అన్నిటికన్నీ కార్పొరేటర్లు గెలిచినప్పుడు ఎమ్మెల్యే గారు మనకు లేరు. గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గారు మనతో పాటు వచ్చినారు. ఎమ్మెల్యే గారు మనతో పాటు చేరితే మనం కూడా ఆయనను గౌరవించి మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఆయనకే టికెట్ ఇచ్చి గెలిపించుకున్నాం. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గారికి ఆనాడు కేబినెట్ ర్యాంకుతో సమానమైన ప్రభుత్వ విప్ పదవిని కూడా ఇచ్చి గౌరవించింది పెద్దలు కేసీఆర్ గారు. కేవలం ఆయన ఒక్కడికే పదవి ఇవ్వడం కాదు, పదేళ్లలో హైదరాబాద్ మహానగరంలో, అందులో ముఖ్యంగా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయో ఒక్కసారి గుర్తు చేసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇవాళ మీరు ఏ సినిమాకి పోయినా, ఏ వీడియో హైదరాబాద్ చూసినా అందులో కనబడే హైదరాబాద్ మహానగరం ఒక దుర్గం చెరువు బ్రిడ్జ్ కానీ, అండర్ పాస్లు కానీ అన్ని కూడా ఉన్నది మీ శేర్లింగంపల్లి నియోజకవర్గంలోనే అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇలా ఏ సినిమా చూసినా తెలుగు సినిమా అందులో ఖచ్చితంగా కనబడేది మీ శేర్లింగంపల్లి నియోజకవర్గం. నేను చెప్పేది కరెక్టా కాదా?
ఇవాళ శేర్లింగంపల్లి అంటే అభివృద్ధికి నమూనాగా మారింది. శేర్లింగంపల్లి నియోజకవర్గం అంటే మొత్తం హైదరాబాద్ నగరంలో జరిగిన అభివృద్ధికి ఒక మచ్చు తునకగా, ఒక ఉదాహరణగా మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా చెప్పుకునే విధంగా తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో, ఒకటి కాదు రెండు కాదు, ఒక్క నియోజకవర్గంలో తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కేసీఆర్ గారి నాయకత్వంలో మనం చేసుకున్నాం. ఫ్లైఓవర్లు కట్టుకున్నాం, బ్రిడ్జీలు కట్టుకున్నాం, అండర్ పాస్లు కట్టుకున్నాం, లింక్ రోడ్లు వేసుకున్నాం, సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు కట్టుకున్నాం, మోరీలు కట్టుకున్నాం, నీళ్లు లేని కాడ నీళ్లు ఇచ్చుకున్నాం, కొత్త వాటర్ ట్యాంకులు కట్టుకున్నాం. పేదవారిని కడుపులో పెట్టుకుని చూసుకునే విధంగా ఇరవై వేల లీటర్ల వరకు మంచినీటికి మీరు బిల్లు కట్టే అవసరం లేకుండా బ్రహ్మాండంగా ఫ్రీగా మంచినీళ్ళు కూడా ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. అట్లాగే ఇవాళ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏం చేసింది అనేది తర్వాత విషయం. కానీ కేసీఆర్ గారి ప్రభుత్వంలో పేదలు ఎక్కడైనా ప్రభుత్వ భూముల్లో తెలుసో తెలియకో ఒక గుడిసె వేసుకుంటే, ఒక చిన్న గూడు కట్టుకుంటే లక్ష మంది పేదవారికి పట్టాలిచ్చి వారిని కడుపులో పెట్టుకొని చూసుకున్నది కేసీఆర్ ప్రభుత్వం. జీవో నంబర్ యాభై ఎనిమిది ద్వారా, జీవో నంబర్ యాభై తొమ్మిది ద్వారా కడుపులో పెట్టుకొని చూసుకున్నది పేదవారిని కేసీఆర్ ప్రభుత్వం. రెండు వందల రూపాయల పెన్షన్ ఉంటే దాన్ని రెండు వేల రూపాయలు చేసుకున్నాం. అట్లాగే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, పేదింటి ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు మరి కళ్యాణ లక్ష్మి పేరుతో, షాదీ ముబారక్ పేరుతో, సర్కారు దవాఖానకు పోయి ప్రసూతి అయితే కేసీఆర్ కిట్టు పేరుతో ఆ బిడ్డకు మరి పుట్టిన తల్లికి సౌలతు. అట్లాగే ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు, మగ పిల్లోడు పుడితే పన్నెండు వేలు. ఎన్నడూ కూడా కులం మతం పేరు మీద రాజకీయం చేయలేదు, ప్రాంతం పేరు మీద రాజకీయం చేయలేదు కేసీఆర్ ప్రభుత్వం. ఏం చేసినాం మనం ఆనాడు? ఆడపిల్లలుంటే దసరా బతుకమ్మ వస్తే హిందూ స్త్రీలైతే, హిందూ ఆడబిడ్డలైతే వారికి బతుకమ్మకు ఒక కానుక బతుకమ్మ చీర రూపంలో ఉండేది. అదే ముస్లిం పేదలైతే రంజాన్ తోఫా వచ్చేది మీ ఇంటికే. అట్లాగే క్రిస్టియన్స్ అయితే క్రిస్మస్ గిఫ్ట్ వచ్చేది. ఇట్లా పదేళ్ల పాటు అన్నాదమ్ముల మాదిరిగా ఏ పంచాయతీ లేకుండా, ఏ బాధ లేకుండా అభివృద్ధి, సంక్షేమం, పేదలని సంక్షేమం ద్వారా ఆదుకోవడం, నగరాన్ని అభివృద్ధి చేసి ఈ నగరం తెలంగాణకు గుండెకాయ లాంటి ఈ నగరం, ఈ నగరం ఎంత ఎదిగితే తెలంగాణలోని పేదలకి అంత మేలు చేయవచ్చు అన్న ఆలోచనతో నగరాన్ని పట్టణ అభివృద్ధిలో అగ్రభాగాన్ని నిలబెట్టింది కేసీఆర్ గారి నాయకత్వం. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీకు తెలియదని కాదు, తెలుసు కాబట్టే రెండు వేల ఇరవై మూడులో కూడా హైదరాబాద్లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి ఇవ్వకుండా మొత్తం గులాబీ జెండానే ఎగిరేసింది ఇదే హైదరాబాద్ ప్రజలనే మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. మీ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కూడా బ్రహ్మాండమైన మెజారిటీనిచ్చి మీరు ఎమ్మెల్యే గారిని గెలిపించారు. పక్కన కూకట్పల్లిలో డెబ్బై రెండు వేల ఓట్లతో ఇక్కడ కృష్ణారావు గారు, అవతల పక్కన కుత్బుల్లాపూర్లో వివేకానంద గౌడ్ గారు ఎనభై ఐదు వేల ఓట్లతో వివేక్ గౌడ్ గారిని అక్కడ గెలిపించుకున్నారు. మొత్తం హైదరాబాద్ లో ఏ ఒక్క చోట కూడా ఏ ఒక్క చోట కూడా రెండో ఆలోచన లేకుండా అఖండమైన మెజారిటీతో హైదరాబాద్ ప్రజలు బ్రహ్మాండమైన తీర్పిచ్చినారు. కానీ ఏం జరిగింది? హైదరాబాద్ లో మీరందరూ చైతన్యవంతంగా ఆలోచించి అభివృద్ధిని చూసి, సంక్షేమాన్ని చూసి, కేసీఆర్ నాయకత్వాన్ని చూసి మీరు ఓటేసినారు. ఎమ్మెల్యే గారిని చూసో ఇంకోటిని చూసో కాదు, కేసీఆరే ముఖ్యమంత్రి ఉండాలి, కేసీఆరే ఈ రాష్ట్రాన్ని నడపాలి అనే ఆలోచనతో మీరు ఓటేసినారు. కానీ జిల్లాలలో జిల్లాలలో కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఆశలు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే అరిచేతిలో వైకుంఠం చూపెట్టిందో దాన్ని కొంతమంది మన సోదరులు నమ్మినారు. ఎన్ని మాటలు చెప్పినారు, ఎన్నెన్ని హామీలు, ఎన్నెన్ని అందమైన రంగుల కలలు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. కేసీఆర్ గారు రెండు వేల పెన్షన్ ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా. కేసీఆర్ గారు ఇంట్లో ముసలమ్మకో ముసలయ్యకో ఇస్తున్నాడు, నేను ఇద్దరికీ ఇస్తా, ఒకరికి కాదు ఇద్దరికీ ఇస్తా. ముసలమ్మకి అత్తమ్మకి నాలుగు వేలు, కోడలి పిల్ల ఉంటే కోడలి పిల్లకి నెలకెంత? రెండు వేల ఐదు వందలు. ఇవన్నీ వంద రోజుల్లోనే చేస్తా. వంద రోజులు, నూరు రోజులు సినిమాలకి శత దినోత్సవం పండుగ చేసినట్టు మా ప్రభుత్వం రాగానే హండ్రెడ్ డేస్ లోపల, వంద రోజుల లోపల, శత దినోత్సవం నిండే లోపల మొత్తం ఆరు గ్యారంటీలు అమలు చేస్తా. ముసలోళ్ళకు నాలుగు వేలు, ఆడబిడ్డలకి రెండు వేల ఐదు వందలు తులం బంగారం ఇస్తాం, ఆ చదువుకునే ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తాం అని చెప్పి నోటికొచ్చిన వాగ్దానాలు మొత్తం కలిపి రెండు వేల నాలుగు వందల ఇరవై సారీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి, అది దించండి తమ్మి, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి మరి ఓట్లు కొల్లగొట్టి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. సరే, ఎవరు అధికారంలో శాశ్వతం కాదు, అప్పుడప్పుడు అధికారంలో ఉంటాం, ప్రజల దయ ఉంటే అధికారంలో ఉంటాం, లేదంటే పక్కన కూర్చుంటాం. మరి మేము కూడా అనుకున్నాం ఆరు నెలలు ఏం మాట్లాడొద్దు, పెద్దలు కేసీఆర్ గారు చెప్పినారు, ఆరు నెలలు కాదు, అవసరమైతే కొత్త ప్రభుత్వానికి సంవత్సరం పాటు మీరేమి నోరు మెదపకుండా నిర్మాణాత్మకంగా కన్స్ట్రక్టివ్ గా వాళ్లకు మద్దతు ఇవ్వండి, ఎక్కడా పొరపాటు మాటలు మాట్లాడకండి అని కూడా కేసీఆర్ గారు మాకు చెప్పినారు. ఆయన చెప్పినట్టుగానే మేము ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ వాళ్ళు మొదటి రోజు నుండే ఆడరాక, అదే హిందీలో సామెత ఉంటది, నాచిన ఆయే ఆంగం తేడా అని. అంటే ముఖం బాగాలేక అద్దం పగలగొట్టుకున్నట్టు వాళ్ళకి పరిపాలన చేతగాక, ప్రభుత్వాన్ని నడిపే సమర్థత లేక ఇవాళ కేసీఆర్ గారి మీద నిందాలు మోపి కేసీఆర్ గారిని బదనాం చేసి హామీలు అమలు చేయకుండా ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మాట్లాడితే ఒకటే మాట, కింద ఉండే కాంగ్రెస్ కార్యకర్త నుండి మరి ముఖ్యమంత్రి దాకా ఒకటే మాట, ఒకటే డైలాగ్, అప్పుల పాలైపోయింది రాష్ట్రం, అప్పుల పాలైపోయింది. నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా. మనందరికీ గుర్తుంది, ఎక్కువ రోజులేం కాలేదు, సరిగ్గా ఐదేళ్ల కిందట ఇదే హైదరాబాద్లో, ఇదే తెలంగాణలో, మన భారతదేశంలో, అట్లాగే ప్రపంచమంతా కరోనా వ్యాధి వచ్చింది, గుర్తుందా? అందరం కూడా ఎన్నడూ ఊహించలేదు మనం. కరోనా వస్తే మూతికి బట్ట కట్టుకొని, ఇంటికి గొల్లెం పెట్టుకొని, ఎవరి ఇంట్లో వాళ్ళు పని లేకుండా ఇంకోటి ఏం లేకుండా బతికితే చాలు, ప్రాణాలు దక్కితే చాలు అన్నట్టు ఎవరింట్లో వాళ్ళు ఉండే పరిస్థితి వస్తుందని పొరపాటును కూడా అనుకోలేదు. దగ్గర దగ్గర ఒక సంవత్సరం మొత్తం కరోనా వల్ల ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా ఆదాయం లేకుండా సున్నా ఆదాయంతో ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు గుండు సున్నా అయింది ఆదాయం మొత్తం కరోనా వల్ల. కానీ నేను అడుగుతా ఉన్నా, ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, కరోనాలో మనం రోడ్లు వేసుకున్నామా లేదా? మీ శేర్లింగపల్లిలో వేసుకున్నామా వేసుకోలేదా? లింక్ రోడ్లు పడ్డాయా? ఫ్లైఓవర్లు కట్టుకున్నామా? అండర్ పాస్లు కట్టుకున్నామా? బ్రిడ్జిలు కట్టుకున్నామా? కరోనాలో కళ్యాణ లక్ష్మి వచ్చిందా రాలేదా? కరోనాలో పెన్షన్లు వచ్చినాయా రాలేదా? కరోనాలో ఆ రోజు కూడా రైతు బంధు పడ్డదా పడలేదా? అంటే నేను అడిగేది ఒకటే, మరి రూపాయి ఆదాయం లేకపోయినా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు రైతు బంధు ఆగలేదు, హైదరాబాద్లో బ్రిడ్జ్ ఆగలేదు, మంచినీళ్ళు ఆగలేదు, రోడ్ల నిర్మాణం ఆగలేదు. హైదరాబాద్లో మొత్తం దేశమంతా రోడ్లు బంద్ అయితే కూడా ప్రత్యేకంగా నేను ఆ లేబర్ క్యాంపుల దగ్గరికి పోయి కార్మికులను ఒప్పించి, కాంట్రాక్టర్లను ఒప్పించి, డబల్ పేమెంట్ ఇప్పించి దేశంలో ఎవరు చేయని విధంగా రోడ్లు వేసుకున్న మాట వాస్తవమేనా? మరి రూపాయి ఆదాయం లేకపోయినా కేసీఆర్ ఇన్ని చేసినప్పుడు ఇవాళ నువ్వు నువ్వు చెప్పిన మాటలు అమలు చేయడానికి ఏం అడ్డం వస్తున్నది అని ముఖ్యమంత్రిని, ఈ ప్రభుత్వాన్ని అడగాల్సిన బాధ్యత మన మీద లేదా? అప్పుల పాలు అప్పుల పాలంటే మొన్ననే పార్లమెంట్ కూడా ఎడమకాలి చెప్పు తీసుకొట్టినట్టుగా సమాధానం చెప్పింది కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారానికి. ఏం చెప్పింది పార్లమెంటు? ముఖ్యమంత్రి చెప్పేది తప్పు, కాంగ్రెస్ చేస్తున్న ప్రచారం తప్పు, మీరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. కేసీఆర్ ప్రభుత్వం మొత్తం పదేళ్లలో చేసింది సంవత్సరానికి ఇరవై ఎనిమిది వేల కోట్ల అప్పు మాత్రమే, పదేళ్లలో చేసింది కేవలం రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు మాత్రమే అని పార్లమెంటులో స్వయంగా కేంద్ర ప్రభుత్వం చెప్పింది. కానీ సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెడితే ఆయన మంత్రులు, ఎమ్మెల్యేలు, చివరికి నిన్న స్పీకర్ గారు కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు.
ఆరున్నర లక్షల కోట్లను ఒక ఒకరు అంటారు. అసలు ఎన్ని లక్షల కోట్ల వాళ్ళకే తెలియదు. నేను స్పీకర్ గారు చెప్తున్నారు, నేను చూసిన, మీరు చూసినో లేదో కానీ నేను చూసిన ఆరు లక్షల వేల కోట్ల అప్పట. ఆరు లక్షల కోట్లు కాదట, ఆరు లక్షల వేల కోట్ల అప్పు ఎవరు స్పీకర్ గారు చెప్తా ఉన్నారు. పచ్చి అబద్ధాలు. పార్లమెంట్ సాక్షిగా కేంద్ర ప్రభుత్వం చెప్పిన తర్వాత కూడా ప్రజలని తప్పుదోవ పట్టించి మీకు ముఖం బాగా లేక అద్దం పగలగొట్టుకున్నట్టు ప్రభుత్వాన్ని నడిపే తెలివి లేక, సంపద పెంచే తెలివి లేక సన్నాసి పనులు చేసి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి ఇవాళ హైదరాబాద్ మహానగరంలో మీ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో రియల్ ఎస్టేట్ పెరిగిందా తగ్గిందా? ఎందుకు తగ్గింది? హైడ్రానేనా? నిన్న నేను చూసిన ఒక పంతులు గారు పోయి అక్కడ హైడ్రా కమిషనర్కి చెప్తా ఉన్నాడు, హైడ్రా నమః, మొత్తం సంకనాకిపోయింది హైదరాబాద్ నమః అని చెప్పి నేను ఒక పంతులు గారు పోయి మంత్రాలు చదువుతా ఉన్నాడు. ఇట్లాంటి దిక్కుమాలిన పాలన వల్ల, పేదల ఇల్లు కూలగొట్టడం వల్ల, పేదల గుడిసెల మీద పడి కూలగొట్టడం వల్ల ఇవాళ మొత్తం హైదరాబాద్లోని రియల్ ఎస్టేట్ అతలాకుతలమవుతున్నది. హైడ్రాను అడ్డం పెట్టుకొని ఇవాళ పేదవాడి గుడిసెలు కూలగొడతారు, పేదవాడి ఇల్లు కూలగొడతారు, సున్నం చెరువులో ఉండే ప్రతి ఒక్క పేదవాడి కడుపు మీద కొడతారు. కానీ పెద్దవాళ్ళని మాత్రం ఏం చేయరు. మీ శేర్లింగంపల్లి నియోజకవర్గంలోనే దుర్గం చెరువు ఉన్నది. అదే దుర్గం చెరువు ఎఫ్టీఎల్లో మనం ఉన్నప్పుడు కట్టింది కాదు, ఇదివరకు కాంగ్రెస్ ఉన్నప్పుడే రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న అక్కడ ఇల్లు కట్టిండు. మరి దమ్ముందా హైడ్రాకి? రేవంత్ రెడ్డి అన్న ఇంటికి పోయి కూలగొట్టే దమ్ముందా? ఉన్నదా? పడ్డడనుకో తెల్లారు ఎగిరిపోదు పోస్టు. అందుకే రేవంత్ రెడ్డి అన్న మాత్రం ఇల్లు మాత్రం సేఫ్. కానీ గరీబోడిని అడిగేటోడు లేడు కదా, గరీబోని మాత్రం బుల్డోజర్ పోతుంది, కొట్టవతల వాడేస్తుంది, అడిగేటోడు లేడు. కూకట్పల్లిలో బుచ్చమ్మ అనే మహిళ, నేను పోయిన వాళ్ళ ఇంటికి కృష్ణారావు గారు పిలిస్తే, పాపం ఇక్కడనే ఎక్కడో ఉంటుంది మన శేర్లింగంపల్లిలో. ఆ రోజు ఆమె ఇంటికాడికి వచ్చి హైదరాబాద్ నోటీస్ వేసిపోయిండు, నీ ఇల్లు కూలగొడతామని. ఆమె బాధ తట్టుకోలేక వాళ్ళ బిడ్డ ఇంటికి పోయింది, తాళం పెట్టింది, బిడ్డ ఇంటికి పోయింది. పోయి రాత్రంతా బాధపడి ఆఖరికి ఉరి పోసుకొని ఎక్కడ ఇల్లు కూలిపోతుందేమో అని చెప్పి ఉరి పోసుకొని బుచ్చమ్మ అనే ఆ మహిళ చనిపోతే నేను, కృష్ణారావు గారు, మన నాయకులు రాజు గారు అందరం కూడా పోయినాం. ఇవాళ హైడ్రా వల్ల, ముఖ్యమంత్రి అనాలోచిత విధానాల వల్ల హైడ్రానేమో కాంగ్రెస్ వాళ్ళకు బ్లాక్ మెయిల్ దందాకు పనికొస్తున్నది తప్ప ఎవరికేం పనికొస్తలేదు. పేదవాళ్ళ కడుపు మీద కొడుతున్నారు, బిల్డర్లను బెదిరిస్తున్నారు, ఆర్ఆర్ ట్యాక్స్ పేరు మీద వసూళ్లు చేస్తా ఉన్నారు. ఇది నేను చెప్తలేను, ప్రధానమంత్రి స్వయంగా చెప్తా ఉన్నాడు. ప్రధానమంత్రి వచ్చి చెప్తున్నాడు హైదరాబాద్ లో ఎన్నికల ప్రచారంలో, ఇక్కడ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు బిల్డర్ల దగ్గర, మరి అదే విధంగా కాంట్రాక్టర్ల దగ్గర అని. నేను అడుగుతా ఉన్నా సోదరులారా, పదేళ్ల పాటు ఎన్నడూ కూడా రియల్ ఎస్టేట్ రంగంలో మన ప్రభుత్వంలో ఎవరు ఏలు పెట్టలేదు.
ఎవరు కబ్జాలు కానీ, గూండాగిరి కానీ, పేదవాడి కడుపు కొట్టే పని కానీ, నికృష్టపు సెటిల్మెంట్లు కానీ ఇవేమి చేయలేదు. కానీ ఇరవై నెలల్లో ఇలా హైదరాబాద్ మహానగరంలో హైడ్రా పేరిట అరాచకం, ఎక్కడ ఏ బస్తీలను గులగొడతారో, ఎప్పుడొచ్చి మా మీద పడతారో, చివరికి కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా పట్టించుకున్నోడు లేడు. ఇష్టం వచ్చినట్టు కోర్టు ఆర్డర్ ఉండి మహిళలు వచ్చి ఆ బుల్డోజర్లకు జేసీబీలకు అడ్డంకమంటే కూడా పోలీసు వాళ్ళు గుంజి అవతల పాడేసి గుడిసెలు గులగొట్టే ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఇవాళ హైదరాబాద్ మహానగరంలో వచ్చింది. అది మాత్రమే కాదు, ఏం జరుగుతున్నది హైదరాబాద్లో? పక్కన ఇదివరకు ఇదే రేవంత్ రెడ్డి గారు గొప్ప గొప్ప మాటలు చెప్పిండు ప్రతిపక్షంలో, భూములు అమ్ముకుంటారా, భూములు అమ్ముకుంటే రేపు బొందలగడ్డలకు భూములు ఉండయి ఎట్లా అని మాట్లాడి ఇలా హౌసింగ్ బోర్డులో శేర్లింగంపల్లి నియోజకవర్గంలో భూములు అమ్ముతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? మరి ఇదివరకు కేసీఆర్ గారు చేస్తేనేమో తప్పైంది, నువ్వు చేస్తే ఒప్పైతుందా? సరే భూములు అమ్మినావు, కేసీఆర్ గారు మొత్తం పదేళ్లలో రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు చేస్తే రేవంత్ రెడ్డి గారు రెండేళ్లు నిండకుండానే రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు చేసిండు. సరే కేసీఆర్ ఏం చేసిండు రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పుతోని అంటే, కేసీఆర్ గారు హైదరాబాద్ లో నలభై రెండు ఫ్లైఓవర్లు కట్టిండు, నలభై రెండు బ్రిడ్జిలు కట్టిండు, ఎస్ఆర్డిపి కింద అద్భుతంగా హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేసిండు. నువ్వు వచ్చినాక ఒక్క బ్రిడ్జ్ కట్టినావా? నువ్వు వచ్చినాక బ్రిడ్జ్ కాదు, కనీసం ఒక్క కొత్త రోడ్ వేసినావా? ఒక్క మోరీకి ఇటుక పెట్టినావా? ఒక్క కొత్త పని చేసినావా? మరి ఏడబెట్టినావు పైసలు? కేసీఆర్ గారు రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు చేస్తే హైదరాబాద్ నాలుగు మూలల నాలుగు బ్రహ్మాండమైన హాస్పిటళ్లు, Telangana institute of medical sciences L B Nagar లో ఒకటి, అల్వాలలో ఇంకోటి, సనత్ నగర్ లో ఒకటి, మీ గచ్చిబౌలిలో ఒకటి, నాలుగు బ్రహ్మాండమైన హాస్పిటల్ కట్టిండు. నిమ్స్ నిమ్స్ కొత్త హాస్పిటల్ రెండు వేల పడకల ఆసుపత్రి ఇవాళ నిర్మాణంలో ఉన్నది. మరి కేసీఆర్ గారు నాలుగు కొత్త హాస్పిటల్ కట్టిండు, నువ్వేం చేసినావు అప్పు చేసి? కేసీఆర్ ప్రభుత్వం డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఆనాడు డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో బ్రహ్మాండంగా రైతు బంధు రూపంలో ఇచ్చింది. నువ్వేం చేసినావు? కేసీఆర్ ప్రభుత్వం రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు చేసి పేదవాడిని ఆదుకున్నది. కేసీఆర్ ప్రభుత్వం పదిహేను లక్షల మంది ఆడపిల్లలకి లగ్గాలు చేసి ఒక మేనమామలాగా లక్ష నూట పదహారు రూపాయలు వాళ్ళ ఖాతాలో వేసింది. కేసీఆర్ ప్రభుత్వం పద్నాలుగు లక్షల మంది బాలింతలకు వాళ్ళ పిల్లలకు కేసీఆర్ కిట్లు అందించింది. ఇవన్నీ కేసీఆర్ గారు చేసినారు. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, మేడ్చల్ జిల్లాలో, రంగారెడ్డి జిల్లాలో బ్రహ్మాండమైన మెడికల్ కాలేజీలు, బ్రహ్మాండమైన నర్సింగ్ కాలేజీ. హైదరాబాద్ మహానగరం మొత్తంలో ముప్పై ఆరు ఎస్టీపీలు, మూసీలోకి పోయే ప్రతి చుక్క మురికి నీటిని ఇవాళ శుద్ధి చేయడానికి మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్ల రూపాయలతో ఎస్టీపీలు కట్టినాం. మీ కోకాపేట ఎస్టీపీ నేనే ఇనాగరేషన్ కూడా చేసిన, దుర్గం చెరువు ఎస్టీపీ కూడా నేనే ఇనాగరేట్ చేసిన. హైదరాబాద్లో ఇవాళ పడే ప్రతి మురికి నీటి చుక్క మనం శుద్ధి చేయడానికి ముప్పై ఆరు ఎస్టీపీలు రెండు వేల మిలియన్ లీటర్ల కెపాసిటీతో కట్టింది కేసీఆర్ ప్రభుత్వం. అట్లాగే అట్లాగే ఇంకా చెప్పుకుంటూ పోతే బోలెడు కార్యక్రమాలు మరి కేసీఆర్ అప్పు చేస్తే చేసినాం. మీరేం చేసింది మీ ప్రభుత్వం? రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు చేసి రేవంత్ రెడ్డి గారు ఎవరికన్నా ఒకరికి నాలుగు వేల పెన్షన్ ఇచ్చినవా? ఎవరికన్నా ఒక తులం బంగారం ఇచ్చినవా? ఒక్క ఆడపిల్లకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినవా? ఒక్క మా ఆడబిడ్డకు రంజాన్ తోఫా ఇచ్చినవా? ఒక్కలకు బతుకమ్మ చీర పెట్టినవా? చీర కాదు అక్కడికి జాకెట్ ముక్కనన్నా పెట్టిండా? ఒక్క పని, ఒక్క మంచి పని చేసినావా? ఒక్క ఇల్లు కట్టించినవా ఆఖరికి? మరి కేసీఆర్ లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన హైదరాబాద్లో, నువ్వు ఒక్కటి కట్టినావా కొత్తగా? రెండేళ్ళు అయిపోయాయి. రెండేళ్ళు మాటలతోనే టైం పాస్ అయిపోతుంది. ఒకరోజు ktr మీద కేసు, ఇగో అరెస్టు ఆగో అరెస్టు, ఇగ పెడతా జైల్లో, ఆగ పెడతా జైల్లో. ఒకరోజు కేసీఆర్ గారి మీద, ఇంకో రోజు ఇంకొకరి మీద, ఇదే టైం పాస్ కార్యక్రమం తప్ప ఈ ఇరవై నెలలుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ మహానగరానికి చేసింది ఏంది? నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, శేర్లింగంపల్లిలో ఇక్కడ ఎమ్మెల్యే గారిని గెలిపించిన మీ అందరిని అడుగుతా ఉన్నా, ఎమ్మెల్యే ఏం చెప్పిండు, ఎందుకు పోయినా అన్నాడు? కాంగ్రెస్ పార్టీలకి అభివృద్ధి కోసం పోయిండట. అభివృద్ధి కోసం. ఎవరి అభివృద్ధి కోసం పోయినావు? నీ అభివృద్ధి కోసం పోయినావా? ప్రజల అభివృద్ధి కోసం పోయినావా?